ఫోటో తీద్దాం. తీసినావా?
ఏ ముస్లిమ్స్ ఇల్లు
అదే కరీంనగర్, సంతోష్ నగర్. హలో భక్తులు
మీరే
మెడలు అప్పుడు మొత్తం
లేవు కాబట్టి సార్కి వచ్చి చెప్పినాం మళ్ళా సార్ వీడు కానీ వెనకాల దర్శనం కాకుండా నేను వెనకబడి ఆగబట్టి ఉన్నాయి ఎనమకాలు పాయింట్లకి వెళ్ళి తీసిన వీడు ఎక్కడ పెట్టలే జేబులో లేవా అని పైసలు ఇట్లా ఎట్లా అయిపోయినాయి. వీడికి ఇక్కడి నుంచి అయితే వెళ్తాయి పైసలు అని. అట్లాంటి వాళ్ళు పోతే వాళ్ళ పరిస్థితి ఏంది ఇక్కడ? నీకన్నా దీనమైన బతుకు బతకాల వాళ్ళు ఇక్కడ.
కుమారన్న, ఏ ఊరు వాళ్ళది?
దాదా
సిక్సా పెట్టు, ఏం కాదు.
సార్, నేను దర్గాకి వచ్చినా సార్, మీరు ఘోరంగా చేస్తారు సార్. దర్గాకి వచ్చిన వాడికి మీరు అట్లా చేయాల్సిన పద్ధతి కాదు.
సభ్యులతోని దర్శనానికి వచ్చినాం సార్. బోసుబల్ల మాది, భూపాలపల్లి మండల్, జయశంకర్ జిల్లా. అయితే మా కుటుంబ సభ్యులతో దేవుని దర్శనానికి వచ్చినాం. గుడి గర్భగుడి లోపలికి పోయినాక నా వెనకాల మా భార్యను దొబ్బిండు. నా వెనకాల ఉండే మా భార్య దొబ్బి నా వెనకాల వచ్చి డబ్బులు తీసుకున్నాడు. తీసుకున్నాడుతోనే అబ్బా మన జేబులోకి డబ్బులు పోయినాయని మా భార్య చెప్పిన. వీడే వచ్చిండు అని ఇంకో ఆమె సుత అన్నది పక్క పోయింది ఆమె. ఆ బిడ్డ ఈయన వచ్చి నీ వెనక ఎవరైతే రాలే అని చెప్పుడుతోనే చూసిన అన్నయ్య చూసి అన్న నీ దగ్గర నా డబ్బులు తీసుకున్నావు నువ్వే, రిక్వెస్ట్గా నీకైతే డబ్బులు తీస్తాను, నేను దొంగ అంటలేను నిన్ను, రిక్వెస్ట్గా మాత్రం నా డబ్బులు నీ దగ్గర ఉన్నాయన్న అన్న. అంటే అన్న నేను దేవుని గుళ్ళకి వచ్చి నీకు ఏం తప్పు చేస్తానా అని అన్నాడు. అన్నాక కదా జేబులో పాయింట్లు వేసుకుంటే జేబులో పెట్టుకోలేదు, ప్యాకెట్లో పెట్టుకోలేదు, జేబులో వేసుకున్నాడు సార్. వేసుకోవడంతోనే అది ఒక్కొక్క పైసా 10-20 రూపాయలు వెళ్ళిపోతున్నాయి, కింద పడుతున్నాయి. 5,000 రూపాయలు తీసుకున్నాడు సార్. తీసుకున్నాక చూసి తీసుకున్నాడు సార్ వాళ్ళు ఇటువంటి సార్ నా డబ్బులు ఇతని దగ్గర ఉన్నాయని చెప్పుడుతూనే వీళ్ళు నలుగురు ఆయనే ఉన్నారు పక్క నుంచి అందుకొని అదే నా డబ్బులు సార్ గిట్ల ఇప్పించారు సార్. పైసలు వాళ్ళ చేతుల ద్వారా నాకు డబ్బులు ఇచ్చారు.
ఏం పేరు?
ఆకుతోట సంతోష్ సార్.
ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
దర్గాకు వచ్చింది, దర్గాకు ఆయా, దర్గాకు ఆయా.
ఆ? ఆ. నేను ఎందుకు పట్టుకున్నారు పోలీసు వాళ్ళు?
పైసలు తీసి నాని పట్టింది, పైసలు తీసి నాని.
ఆ?
నీ దగ్గర దొరికినాయి పైసలు.
వాళ్ళ పైసలు నీ దగ్గర ఎందుకు దొరికినాయి?
నా దగ్గర దొరకలేదు సార్, దర్గాకు వచ్చినాను,
ఆ. దర్గాకి వచ్చినావా? నీ పైసలు ఆయన దగ్గర ఎందుకు దొరికినాయి అంటున్నా వాళ్ళ పైసలు.
కింద పడ్డాయి సార్ వాళ్ళ.
ఈరోజు 12 గంటల ప్రాంతంలో సంతోష్ అనే భక్తుడు కుటుంబ సభ్యులతోటి దర్శనానికి వచ్చిండు. అతను డబ్బులు గుళ్ళకు పోగానే డబ్బులు కనపడలేదంట. డబ్బులు పోయినాయని చెప్పి మాకు చెప్పంగానే మేము వెళ్ళే లోపు తన డబ్బులు తన దగ్గర దొరికినాయి. సంతోష్ రికవర్ చేసుకున్నాడు. మళ్ళీ మేము అతను కోటిలింగాల గురించి ఉరుకుతుంటే మేము పట్టుకొని అతన్ని తీసుకొచ్చి కమాండ్ కంట్రోల్ రూమ్ దగ్గర పెట్టి అతన్ని విచారించినాము. ఆ భక్తుని డబ్బులు 5,000 ఉండే, 5,000 డబ్బులు మళ్ళీ అతని దగ్గర తీసి ఆ భక్తులు పోగొట్టుకున్న డబ్బులు ఆ భక్తునికి రికవర్ చేసి ఇవ్వడం జరిగింది. వెంటనే లోకల్ సిఐకి ఇంటిమేషన్ ఇచ్చి అతని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడమే.